ఆ మోకాలికి బోడిగుండికి
తల్లిదండ్రులకి పిల్లలకి ఏమని చెప్తారు మీరు?
తల్లిదండ్రులకి పిల్లలకి అంటే జరిగిన విషయం చాలా బాధాకరమనే అందరూ అభిప్రాయం అండి.
వేసి కొనేస్తుంటే ప్యాకేజీలతో సహా కొనేస్తుంటారు వాళ్ళందరినీ.
ఇలాంటి విషయాలు గవర్నమెంట్ ఎప్పుడు కూడా క్యాజువల్గా తీసుకోకూడదండి.
అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న నాయకులు కూడా బహిరంగంగా వేలం వేసి కొనేస్తుంటే టీఆర్ఎస్ ప్రభుత్వం
ఆ క్యాజువల్గా తీసుకోవడమే ఈరోజు ఈ ఇష్యూ ఎంత ముదిరిపోవడానికి కారణమైందండి.
Right
ఇంకా తల్లిదండ్రుల భవిష్యత్తు తల్లిదండ్రుల గురించి మాట్లాడతాను సార్.
ప్రభుత్వం పక్కాగా స్పందించలేదు. ఒకటి, తల్లిదండ్రులకి మేము ఇచ్చే సూచన ఏంటంటే, ఈరోజు విద్యార్థుల కన్నా తల్లిదండ్రులే ఎక్కువగా స్కూల్కి వెళ్ళడం, చదవడం అంతా చేస్తున్నారండి.
మీరు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మీరే ఈరోజు జాగ్రత్తగా వచ్చి ముందుకు
right
ఒక విద్యని ఒక జ్ఞాన సముపార్జన కోసం మనం ఉపయోగించుకోవాలనేది పిల్లల్లో బలంగా నాటే విధంగా మనం చేయాలండి.
తీసుకెళ్తే తెలంగాణ ఎవరైతే మన సోదరులు అధికార ఉన్నారో ముఖ్యంగా ఆలోచన చేయండి.
right
మీరు ఆ రోజు ఏమన్నారంటే తెలంగాణ ప్రభుత్వం వస్తే తెలంగాణ పిల్లలు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజలు అందరూ కూడా సస్యశ్యామలంగా
విద్యని ఉద్యోగం కోసమే కాదు, ఎందుకంటే జ్ఞానం సంపాదించుకుంటే ఎలాగైనా సరే ఉన్నతంగా బతకొచ్చు అన్నది ముందు పిల్లలకి మనం నేర్పాలండి.
right
ఎందుకంటే అందరూ ఉద్యోగం ఉద్యోగం అంటున్నారు.
ఉంటారన్నారు. మీ ఆంధ్ర చట్టం ఏదో చెల్లదన్నారు.
టెన్ పర్సెంటే ఈరోజు భారతదేశంలో ఉద్యోగాలు చేస్తున్నారండి, గవర్నమెంట్ ఉద్యోగాలు.
ఈరోజు ప్రజలందరూ కూడా మీకు అవకాశం ఇచ్చారు.
ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇంకో ట్వంటీ పర్సెంట్ కలుపుకుంటే థర్టీ పర్సెంటే, మిగతా సెవెంటీ పర్సెంట్ కూడా బతుకుతున్న వాళ్ళందరూ న్యాయబద్ధంగా వాళ్ళకున్న జ్ఞానాన్ని, వాళ్ళకున్న తెలివితేటల్ని ఉపయోగించి ఈరోజు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారండి.
ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రజలు భవిష్యత్, పిల్లల భవిష్యత్తు ఆదుకోవాలండి దయచేసి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు మీరు ఆదుకుంటారు. ఈరోజు భావి తరాలు వాళ్ళు ఎన్నో కష్టాలు పడి
right
అలాంటి వాళ్ళందరినీ పిల్లలకు చూపించి, నాన్న ఈ చదువు మన ఉద్యోగం కోసమే కాదు, అక్షరాలు నేర్చుకోవడం కోసమే కాదు, నువ్వు జ్ఞానం అంటూ సంపాదించుకొని నువ్వు మంచి మార్గంలో వెళ్ళినట్టయితే జీవితంలో నువ్వు ఉన్నత శిఖరానికి వెళ్తావని చెప్పి తల్లిదండ్రులు పిల్లలకి మోరల్గా కూడా నీతి వాక్యాలు చెప్పాల్సిన అవసరం తల్లిదండ్రుల మీద కూడా ఉందండి.
తల్లిదండ్రులు చక్కగా పెంచి వాళ్ళు ఒక పూట తిని రెండో పూట తినకుండా కూడా వాళ్ళ ఫీజు కలెక్ట్ చేసి ఈరోజు పిల్లలకి కడితే మీరు తప్పుడు వేసి స్వలాభాల కోసం, వ్యాపారాల కోసం తప్పులు పంచేసి, తప్పుడు వేసి,
right
ముఖ్యంగా ఇలాంటి సమయాల్లో సంయమనం పాటించి తల్లిదండ్రులు మరికొంచెం పిల్లల్ని దగ్గర పెట్టుకొని వాళ్లకు ఈ రెండు మూడు విషయాలు బాగా బోధపరిచినట్లయితే ఇలాంటి క్రైసిస్ టైంలో పిల్లలు కొంచెం హుందాగా ఉండే విధంగా మనం తల్లిదండ్రులు వాళ్ళని కేర్ తీసుకోవాల్సిన
కౌంటర్లు అప్పేసి ఈరోజు పిల్లల భవిష్యత్తును మీరు ఆడుకుంటున్నారు.
motivate చేయాలి.
అవసరం ఉందండి.
రైట్, ఫైనల్గా దయాకర్ గారు మీరేం సజెస్ట్ చేస్తారు తల్లిదండ్రులకి పిల్లలు?
ఒకటి ఏంటంటే వాళ్ళకేం సజెస్ట్ అంటే చనిపోయిన తల్లిదండ్రులకైతే ఏం చేయలేం కానీ వాళ్ళకి తెచ్చి ఇవ్వలేం కానీ అసలు ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఇప్పుడు ఎందుకు ఇంత రాద్ధాంతం బాధ అవుతుందంటే ఆ ఇంటర్మీడియట్ విద్యకు చాలా ఎక్కువ కాస్ట్ పెడుతున్నారు.
ఏం చేయలేం మనం. అవును,
మినిమం అంటే ఫార్టీ థౌజండ్స్ నుంచి మ్యాక్సిమం త్రీ ల్యాక్స్ వరకు పర్ యానం. ఇది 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 దీనివల్ల ఒక అన్రెస్ట్, మళ్ళీ ఒక ఇయర్ వేస్ట్ అవుతుంది, దీనివల్ల ఇట్లయితుంది, ఫెయిల్ అయ్యడం వల్ల ఇది ఒక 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 మెంటల్ ఫీలింగ్ ఏంటంటే ఫెయిల్ అయినప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఈ ఫెయిల్ నా వల్ల కాలే, సిస్టమ్ వల్ల అయినా అంటే.
right
ఫర్ example మేము కాక ఈవీఎంలలో అవకతవకలు జరిగినాయి కానీ మా ఓటమికి కారణం ఈవీఎంలనే చూపించినట్టు ఇది దీంట్లో సిస్టంలో ఫెయిల్ అయినప్పుడు దాని మీదనే పో పోతారు.
right right రైట్
ఆ దాని నుంచి బయటపడాలి. ఒకటి పిల్లల్ని చదివించడం ఒక ఎత్తు అయితే వాళ్ళని రక్షించుకోవడం కూడా ఇంకొక ఎత్తు.
రైట్
ఇప్పుడు పరీక్షల్లో ఫెయిల్ అయ్యి పాస్ అయితేనే జీవితం కాదు, జీవించడమే విజయం.
రైట్.
ఒక జీవిగా పుట్టడమే విజయం అనే అంశాన్ని ఇప్పుడు వాళ్ళ వీళ్ళు కూడా ఎంత అంటే డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఇది కావాలి, మీకు ఇట్లా తక్కువ ఎందుకు వచ్చినాయి. ఇప్పుడు పిల్లల టెన్షన్ కూడా ఏంటంటే ఇంత
పక్కింటి వాళ్ళకి ఐదు వందల యాభై వచ్చినాయి.
మనకి ఐదు వందల నలభై ఎనిమిదే వచ్చినాయి.
ఇప్పుడు వీళ్ళు కూడా ఆఫర్లు ఇస్తుంటారు, డాడీ నువ్వు నన్ను కనుక ఆ కాలేజీలో ఇస్తే నీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తా, లేకపోతే నేను చదవను. వీళ్ళు వీళ్ళు డాగులు వేస్తారు పిల్లలు.
రైట్, ఈ మధ్యన
ఈ అంటే ఇప్పుడు ఇంటిమేసి ఎట్లా తల్లి తండ్రి కొడుకులకు తల్లి కొడుకులు లేదంటే ఎస్ స్టాండ్ మనం కొంత తగ్గించుకొనైనా పిల్లల్ని ఇంత చేయాలి. నైంటీ ఫైవ్ కంటే ఒక టూ త్రీ పర్సెంట్ తక్కువ వచ్చినా కూడా ఒక్కొక్క గిల్టీనెస్, నేను ఇచ్చిన ప్రామిస్ అని వాళ్ళు, అరే మా పిల్లగాడు ఏందో మళ్ళీ నష్టపోతున్నాము, ఒక ఇన్సెక్యూరిటీ వచ్చింది.
రైట్
అసలు చదువుకుంటే ఉద్యోగాలు, చదువుకుంటేనే బతుకు, చదువుతోనే బతుకు అనేదానికంటే కూడా ఫెయిల్ అయిన వాళ్ళు కూడా జీవితంలో ఎంత పెద్దగా రాణించిండ్రో, చదవని వాళ్ళు కూడా ఎంత పెద్దగా రాణించిండ్రో అవి సమాజాన్ని నేర్పే పరిస్థితి లేదు.
రైట్
ఆ నాలుగు గోడల మధ్యన బంది గవర్నమెంట్ స్కూల్ ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండే ఎంత పరిస్థితి అంటే కూడా ఒక చదువుకునే పరిస్థితులు మారినాయి.
రైట్
ఆ దాని నుంచి ఈ అభద్రత వస్తున్నది. పక్కోడు నైంటీ నైన్ మార్క్స్ పాస్ అయితే అదే స్కూల్లో చదివిన నేను ఇట్లా, అదే కాలేజీలో చదివిన నేను ఇట్లా అనే ఫీలింగ్ కూడా ఒక ఏమంటాం ఆ Psychological feeling ఒకటి.
psychological feeling.
అసలు మైండ్ హార్డ్నెస్ అనేది లేనే లేదు.
రైట్,
అది దాన్ని మనం పిల్లలకు నేర్పాల్సిన అవసరం ఉంది.
మనోస్థైర్యాన్ని
ఈ చదువులు చెప్పేటోళ్ళు చెప్పట్లేదు, వాళ్ళకి ఏంటంటే ఇచ్చిన టాస్క్ ఆయనకు కూడా రెండు నెలల్లో కంప్లీట్ చేయాలి సబ్జెక్టు, ఫటాఫట్ ఫటాఫట్ ఫట్ ఏది మాట్లాడు ఇది చెప్పుకొని అవతల పడతారు. కాబట్టి ఈ హ్యుమానిటీస్ వైపు లేదంటే సోషల్ స్టడీస్ వైపు కూడా ఇలాంటి స్టూడెంట్స్కి మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉందని నాకు అనిపిస్తుంది.
రైట్, ఫైనల్గా ఒకసారి పబ్లిక్ కాల్ చూద్దాం. కుమార్ గౌడ్ హైదరాబాద్ నుంచి ఉన్నారు. కుమార్ గౌడ్ గారు
సార్ గుడ్ మార్నింగ్ సాయి గారు, బాగున్నారా?
మార్నింగ్, చెప్పండి.
సార్ మీరు తొందరగా ఏదో ఒక టీవీలోకి రావాలి సార్. మేము ఫేస్బుక్ యూట్యూబ్లో అది ఎక్కువ వాల్యూమ్ రాదు, టీవీలో రావట్లేదు కదా సార్.
ఇప్పుడు ఇది టీవీలోనేనండి వస్తుంది, మీకు టీవీలో వస్తుంది ఆల్రెడీ.
ఏ టీవీలో వస్తుంది సార్?
ప్రైమ్ నైన్ ఛానల్ కనబడుతోంది మీకు.
అవునా?
అవును,
మేము ఎప్పుడు ఫేస్బుక్ యూట్యూబ్లో చూస్తున్నాము, అది వాల్యూమ్ ఎక్కువ రాదు. మేము ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది. మీ ఇట్లనే కూర్చుండు ఇంటూ ఉంటే మీది మాకు ఆఫీస్కి వెళ్ళిపోయడానికి లేట్ అయిపోతుంది.
రైట్ రైట్ రైట్, ఆల్రెడీ మీ కేబుల్లో వస్తుంది చూడండి.
అవునా? ఓకే ఓకే సార్. ఏం లేదు సార్, ఇంకోటి ఏంటంటే ఇంటర్మీడియట్కి సంబంధించింది. అది ఇంటర్మీడియట్ అనేది కంపల్సరీ గవర్నమెంట్ అండర్లోనే నడుస్తుంది. గవర్నమెంట్ ఇంటర్మీడియట్ బోర్డు తప్పు చేసినా గవర్నమెంట్ తప్పు చేసినట్టే ఇండైరెక్ట్గా. కాకపోతే ground level రియాలిటీలో ప్రభుత్వం అనేది తొందరగా రెస్పాండ్ కాలేదని నేను అనుకుంటున్నా సార్.
Right
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చనిపోయారు అనగానే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ప్రభుత్వానికి తెలియాలి, పిల్లలు చనిపోతుర్రు ఈ రీజన్లో అని.
right
ఇమీడియట్ గా వాళ్ళు ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా కాదు బాబు మీరు ఇట్లా చేసుకోవద్దు అని ఒక భరోసా ఇవ్వాలి. కానీ ఇప్పటికీ భరోసా ఇచ్చిన పర్సన్ ఎవరూ లేరు.
right
నిన్ననేమో ఏదో జగదీశ్వర్ రెడ్డి వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, కానీ అంతే అంతా అయిపోయిన తర్వాత వచ్చి మాట్లాడాడు. కానీ ముందు జాగ్రత్తగా ఏదో జరగంగానే ఇమీడియట్ గా వచ్చి, అంటే తప్పులు అంటే ప్రతి ప్రభుత్వంలో ఏదో అట్లా జరుగుతూనే ఉంటాయి సార్, తప్పులు జరగకుండా ఉండడం అన్నట్టు ఉంటుంది. కాకపోతే ఇటువంటి సెన్సిటివ్ విషయంలో కొంచెం తొందరగా రియాక్ట్ అయి ఉంటే కొంచెం అవేర్నెస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యేది. రీచ్ అయినప్పుడు సర్లే పర్లేదని చెప్పేసి తల్లిదండ్రులు కూడా పిల్లలకు కొద్దిగా భరోసా ఇచ్చేవాళ్ళు.
right right
ఏమవుతుంది ఇప్పుడు ఇమీడియట్ గా అందరు అనుకోరు కదా, ప్రభుత్వం తప్పు చేసింది అందుకోసం మా పిల్లాడు ఫెయిల్ అయ్యిండు అని అనుకోరు కదా. కొద్దిగా ఆ టైంలో కొద్దిగా బాధ అనేది ఉంటుంది పిల్లలకు, తల్లిదండ్రులు కూడా కొద్దిగా కోప్పడే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
right
అది ఇమీడియట్ గా జరిగినప్పుడు ఏమైపోతుంది, వాళ్ళు ఏదో ఇటువంటి పరిణామాలకు తీసుకుంటారు. So అందుకోసమని గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వీళ్ళకు లేదని నాకు ఈ అంటే ఇప్పుడు నేను టీఆర్ఎస్ తప్పు పట్టడం కాదు, తప్పులు ప్రతి ప్రభుత్వంలో జరుగుతాయి, జరిగాయని కాదు.
right, వేగంగా స్పందించడంలో విఫలమైందని.
కాకపోతే స్పందించిన వారిది ఏమవుతుండే సార్, ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టంగానే అన్ని టీవీలకు రీచ్ అయిపోతుండే, అందరు జనాలకు రీచ్ అయిపోతుండే.
Right
మావాడు అరే పాస్ అవుతుండే కావచ్చు, కొంచెం ఇట్లా తప్పు జరిగింది కావచ్చు, సరే చూద్దాంలే, అరే ఏం బాధ ఏం బాధపడకరా నాని, ఇప్పుడు మళ్ళీ వీళ్ళే అంటున్నారు కదా చూద్దాము అనే ఒక భరోసా వచ్చేది.
right, thank you thank you మంచి పాయింట్ చెప్పారండి.
అది ఇప్పటికీ
Thank you Kumar Goud గారు. ఒకటి తల్లిదండ్రులకి విజ్ఞప్తి ఏంటంటే, ఆత్మహత్యలు చేసుకునేటువంటి స్టేజికి పిల్లలని పోనీయకుండా, ఒకదాన్ని ఒకటి చూపెట్టి వాళ్ళు అటు పోనీయకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి విద్యార్థులకి భరోసాగా నిలవాల్సినటువంటి తల్లిదండ్రులే. ఉద్యోగాలు ఎప్పుడు చేస్తూ ఉంటాం, అవసరమైతే నాలుగు రోజులు సెలవు పెట్టి బిడ్డల పక్కన కూర్చోవాల్సినటువంటి సందర్భం ఇది. అదే సందర్భంలో తప్పెక్కడుందన్నటువంటిది వెతికేటువంటి క్రమానికి తగినటువంటి ఏర్పాట్లను ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఆ సదుపాయాలు వినియోగించుకోవాలి. పూర్తి అసంతృప్తితో కాకుండా మనకు ఒక హోప్ ఉంది అనేటువంటి ఒక భరోసాని బిడ్డలకిస్తే ఆత్మహత్యల నుంచి విముక్తి అవుతుంది. అట్లాగే గతంలో అయితే ఒక ఎంసెట్ రాయాలి, ఆ ఎంసెట్లో ర్యాంకులు రావాలంటే ఇంటర్మీడియట్లో రావాలన్నటువంటి ఒక తాపత్రయం ఉండేది. ఇవాళ రోజున ఇంజనీరింగ్ కాలేజీలో డైరెక్ట్గా మేనేజ్మెంట్ కోటా సీట్లే బోలెడని ఖాళీగా ఉంటున్నాయి, మామూలు సీట్లు కూడా బోలెడని ఖాళీగా ఉంటున్నాయి. కాబట్టి ఇవాళ చదువులకి సంబంధించి భయపడాల్సినటువంటి పరిస్థితి ఏం లేదు, బోలెడని అవకాశాలు ఉన్నాయి దేశ విదేశాల్లో అన్నింటిలో కూడా. ఆ విషయాన్ని మన పిల్లలకి చెప్పగలిగితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలా కాకుండా మార్కులు తప్పే కాబట్టి నువ్వు బ్రతకడానికి అనర్హులు అన్నట్టుగా చుట్టుపక్కల వాళ్ళు ఏదో కామెంట్ చేస్తే ఆ కామెంట్లకి డస్సిపోయేటువంటి పిల్లలకి తోడుండాల్సినటువంటి సందర్భం ఇది. అదే సందర్భంలో పిల్లలు కూడా పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఫెయిల్ అయ్యారంటూ వెటకారం చేస్తూ వెక్కిరించేటువంటి వాళ్ళని పట్టించుకోకుండా మన గురించి మనం భరోసాగా ఉండాల్సినటువంటి సందర్భం ఇది. మొత్తం మీద సమాజం అంతా కూడా చైతన్యవంతమై ఆలోచించాల్సినటువంటి సందర్భం ఇది. ఆత్మహత్యలు చేసుకునేలా పిల్లలని పురికొల్పకుండా వాళ్ళకి భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యతని సమాజం అంతా భుజానికి తీసుకుందాం. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల వెనకాల నిలబడదామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రైమ్ నైన్ మీకు విజ్ఞప్తి.